Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. రాధ అకలకోటయందు ఆటపాటలయందు అందచందములయందు సాటిలేని మేటి జవరాలు ఒకటి కలదు. పడుపు వృత్తినవలంబించి విశ్వామిత్రుని మేనకవలే ఎవనినైనను తన వాల్గంటి చూపులచే వశ్యము గావించుకొనగలను అను గర్వముచే మిడిసిపడుచుండెను. ఆమె పేరు రాధ. ఒక దినము ఆ వేశ్యారత్నము శ్రీ స్వామి సమర్థుల సన్నిధి చేరినది. ఆమె మనోభావములు తెలిసియు ఆమె రాకకు కారణమేమని శ్రీవారు ప్రశ్నించిరి. ఆమె పైట కొంగు ఒకించుక జారిన మగవాడై పుట్టినవాడు చిత్తజుని బారికి జిక్కి చిత్తు చిత్తుగా ఓడి దాసోహమని దండము పెట్టుచుండా స్వామివారు ఆమెనట్లు ప్రశ్నించుట ఏమీ అనునది ఆమె ఊహకు అతీతముగా ఉండినది. స్వామివారికి స్త్రీ పురుష విచక్షణ తెలియదా అని సందేహించినది. ఆమె మనోభావములు నరసి స్వామివారు మగవారులకు ఆడవారలకు గల భేదమేమని మరలా సూటిగా ప్రశ్నించినాడు. పూలగుత్తుల వంటి శిస్తగు స్తనయుగ్మము అని అక్కల కంట కంటి తన కఠిన చనుల వంక నోరగా చూసి చిలిపిగా సమాధానమొసగినది. అంతటితో నోరు మూసుకొని వినయ విధేయతలతో మెలగక ఆ కుసుమ గుచ్చములను నీకు కానుకగా సమర్పింపవచ్చిన దానని అని బింకములు పలికినది. ఎగ్గు సిగ్గులు లేక లోకైక ప్రపూజులతో రాధ అధిక ప్రసంగములాడ స్వామివారు ఆమెతో, సరే మంచిది, నీ కానుకను స్వీకరించితిని అని ఇక నీవు వచ్చిన దారిని పోవచ్చు అనెను. ఔరౌరా చిత్రము. రాధ సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగానే ఉన్నను, ఏ రోగము పొడసూపకున్నను ఆ వేష కుచ కుంభములు రూపుమాసి సమతల ప్రదేశముగా చూపట్టెను. ఆమె పయ్యదలోని సింగారము మంటగలిసినందులకు దిగ్భ్రమ చెందినది, పుట్టెడు దిగులు పొందినది. ఏ మగవాడును ఆమె వంక కన్నెత్తి చూడకుండుట ఆమె పరితాపము పరాకాష్ఠనందుకొనినది. కోడెగాండ్రు విటులు ఆ జారిని చెంత చేరరైరి. అహంకారమెంత వారలనైనను అధపతితులను గావించును అనుట త్రికాల సత్యము గదా. దేహాభిమానమే మానవుని భగవంతుని సన్నిధికి దూరము గావించును. తాను సుందరాంగిని అని విర్రవీగుచు శరీరమును అమ్ముకొని మహారాణి వలె బ్రతికిన రాధ ప్రపంచమునందు ఇప్పుడు చెల్లని కాసైనది. రూప సంపద చెక్కుటద్దముల వంటి చెక్కిళ్ళు సమపీన స్తనములను తలపోసి మురిసి మిడిసిపడెడి రాధకు కనువిప్పు కలిగినది. చీకటి గుహయందు దీపముంచినట్లు రాధకు జ్ఞానోదయమైనది. గత జీవితమునందు గడిపిన గడియలన్నింటినీ పరిశీలనగా పారజూసినది. ఆమె శరీరముపై ఏవగింపు కలిగినది. నికృష్టమని తలపోసి తల బాదుకొనినది.
తెలివి తెచ్చుకొనిన రాధ శ్రీ స్వామి సమర్థుల సన్నిధానమును చేరినది. స్వామివారు సానుభూతిగా ఆమెను వాత్సల్యానురాగములతో చూసిరి. జానెడు పొట్ట నింపుకొనుటకు కాముకుల బిగి కౌగిళ్లలో కీలుబొమ్మ వలె నాటలాడిన గత జీవితము ఒక పరి తలపోసి కన్నీరొలకించుచు స్వామివారి పాదములను అభిషేకించినది. పశ్చాత్తాపమే పాపములను అపహరింపజేయును, పరివర్తనము బుద్ధిని వికసింపజేయును. స్వామివారి పాదస్పర్శచే రాధ చిత్తము ఈశ్వరాయత్తమైనది. శ్రీవారి ఆశీస్సులను బడసి రాధ కాశీకేగి గంగా స్నానము ఆచరించి బృందావనమును చేరి శ్రీకృష్ణ భగవానుని నామ సంకీర్తనతో పవిత్ర జీవితమును గడిపి తరించినది. సయ్యద్ ఒక పరి శ్రీ స్వామి సమర్థులు శిష్య పరివేష్టితుడై కొలువుదీరియుండెను. సయ్యద్కు శ్రీ స్వామి సమర్థులను గాంచినంతనే సమాధి స్థితి లభించినది. మెలకువ చెందినంతనే అతడు శ్రీవారిని, అల్లా హజరత్ మహాప్రభో, నేనెందరెందరినో మహనీయులను సందర్శించియున్నాను. మిమ్ము బోలు మహామహితాత్ములొక్కరునూ లేరని నేటికి నా జన్మ ధన్యత చెందినది అని పాదములపై వ్రాలి సేవాభాగ్యమును ప్రసాదింపుమని యాచించెను. శ్రీ స్వామివారు అతనిని హైదరాబాదునకేగి యోగ విద్యలను అభ్యసింపుము అనినాడు. సయ్యద్ యోగ విద్యల యందు నిష్ణాతుడయ్యెను. స్వామివారికి అన్ని కులముల వారు మతముల వారు సమానమే. గోవింద శాస్త్రి పుట్టిన నాటి నుండి దారిద్ర్య దుఃఖమును అనుభవించువారు పుట్టు దరిద్రులు. తల్లి గర్భమున చేరిన దాది దారిద్రమునే అనుభవింపజాలక సతమతమగువారు గర్భదరిద్రులు. గోవింద శాస్త్రి దుర్భర దారిద్ర్య బాధలను అనుభవింపజాలక ఆత్మహత్యయే తనకిక శరణ్యమని స్థిర నిశ్చయముగా ఆవించుకొనినాడు. ప్రాణ పరిత్యాగమున కన్నా మున్ను ఒక పరి శ్రీ స్వామి సమర్థుల వారిని సందర్శించి తన ఉద్యమమును అమలులో నుంచనెంచి అకలకోటకేగినాడు. సముద్రమునకు ఎల్లలున్నవి. శ్రీ స్వామి సమర్థులు మేరలేని కరుణా సముద్రులు. గోవింద శాస్త్రిని చూచినంతనే స్వామివారు దయార్ధ చిత్తమున, గోవింద, నీ కుటీరమునందు పెరటిలో తీగలల్లుకొనిన చెట్టు క్రింద తవ్వి చూడుము. మీ తాత ముత్తాతలు నిధినొకటి దాచియున్నారు. నీవా పెన్నిధిని కైవసమునరించుకొని జన్మ సాఫల్యమునకై పాటుపడుము అని ఆశీర్వదించినారు. గోవింద శాస్త్రి శ్రీ స్వామి సమర్థుల పాదపద్మములకు ప్రణమిల్లి ఇంటికేగి పెన్నిధిని బడసినాడు. రాగి బిందెలు నిగనిగలాడు బంగారు నాణెములను చూసి గోవింద శాస్త్రి తనలో గర్భదరిద్రులను సహితము కుబేర సమానులు గావించుటకు శ్రీ స్వామి సమర్థుల వారే సర్వసమర్థులు అని స్వామివారిని మదితలచి 10,000 దండములు పెట్టినాడు. ఓం సాయిరాం. జై గురుదత్త. శ్రీ గురుదత్త.